హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మన చెట్లన్నీ ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయండి. సో ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఆల్మోస్ట్ ఇప్పుడు 100 ఫ్లవర్స్ పూసాయి అనుకోండి, 100 మొత్తం మనకి ఫ్రూట్గా మారవన్నమాట. సో అన్నీ రాలిపోతూ ఉంటాయి. ఆల్మోస్ట్ 60-70 వరకు రాలిపోతే ఓన్లీ 30% వరకే మనకి పూత అనేది నిలబడుతుంది అనమాట. సో ఇట్లా పూత నిలబడకుండా అట్లా పడిపోతూ ఉంటుంది. ఇది ఎందుకంటే కొన్ని సడన్ క్లైమేట్ చేంజెస్ వల్ల కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, డిఫరెంట్ ఫ్యాక్టర్స్, ఒక్కొక్కసారి ఈ చెట్లు అనేవి స్ట్రెస్కి గురవడం వల్ల ఇలాంటి ఫ్యాక్టర్స్ అయి ఉండొచ్చు. సో ఇట్లాంటి టైంలో కనుక ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక మనం పుల్లటి మజ్జిగ అనేది స్ప్రే చేసామంటే మన మొక్కలకి చాలా వరకు ఆ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఈ పుల్లటి న్యాచురల్ ఫార్మింగ్లో ఈ పుల్లటి మజ్జిగకి చాలా ఇంపార్టెన్స్ ఉందండి. అవి ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మన గార్డెన్లో కొన్ని మిర్చి ఉన్నాయండి, అవి హార్వెస్ట్ చేసేసుకొని తర్వాత ఈ పుల్లటి మజ్జిగ స్ప్రే చేద్దాము. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీరు ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కానీ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా అటాచ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ పచ్చిమిర్చి రెడీ అయిపోయాయి, ఇది హార్వెస్ట్ చేసేసుకుందాం. ఏంటంటే మళ్ళీ పూత వస్తుంది అనమాట. ఈ కాయలు మళ్ళీ పండేదానికి ఎనర్జీ యూజ్ చేసేసుకుంటుంది మొక్క. అలా కాకుండా మనకి రెడీ అయిన వెంటనే ఇవి కోసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఈగుళ్ళు వేసుకొని చెట్టు చక్కగా మళ్ళీ పూతలు వస్తాయన్నమాట. సో చూసారా, ఇదిగోండి ఇప్పుడు పూత వచ్చింది కదా, ఆ విధంగా అనమాట. సో ఈ వింటర్లో ఏంటంటే డ్రాస్టిక్గా మనకి క్లైమేట్ చేంజెస్ ఉంటాయి కాబట్టి మనం ఎక్కువ ఫ్లవర్ డ్రాప్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇక్కడ మాకు ఇక్కడ టెంపరేచర్స్ చూస్తే ఈరోజు 19 డిగ్రీస్ ఉందండి. సో చెట్లు కూడా స్ట్రెస్, ఒక విధమైన స్ట్రెస్కి గురవుతూ ఉంటాయి కాబట్టి చలిగా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 9 దాటింది. సో ఈ టైంలో నేను పైకి వచ్చానన్నమాట. అందు గురించి మనం ఇట్లా ఫ్లవర్ డ్రాపింగ్స్ మనం ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ టైంలో మనం పుల్లటి మజ్జిగ అలాంటివి స్ప్రే చేసుకుంటే బాగా యూజ్ అవుతాయి. సో ఈరోజు నేను పుల్లటి మజ్జిగ ఎట్లా ఎంత రేషియోలో స్ప్రే చేయాలన్నది మీకు చూపిస్తాను. అయింది ఇక్కడ, ఇది హార్వెస్ట్ చేసుకుందాం. సో ఈరోజు బెండకాయ కూర కాబట్టి కొంచెం మీడియం సైజులో ఉన్నాయి కూడా హార్వెస్ట్ చేసేస్తాను, ఎందుకంటే మనకి కర్రీలోకి యూజ్ అవుతాయి కదా. ఈ నూగు బాగా గుచ్చుకుంటుంది.
ఇది ఒక చెట్టు చూసారా, ఆకంతా ముడుచుకుంది. అసలు బాగా క్లైమేట్ అనేది బాగా చేంజ్ అవుతుంది, రోజు రోజుకి చలి ఎక్కువైపోతుంది అనమాట. సో ముడుచుకుని పోయింది చూసారా చెట్టు. సో ఒక్కోసారి ఇలా క్లైమేట్ చేంజెస్ కూడా చెట్టు అనేది ఇట్లా అవుతుంది. సో ఇలాంటప్పుడు మనం కొన్ని పుల్లటి మజ్జిగ అనేది ఏం చేస్తుందంటే హార్మోన్స్ని చెట్టు డెవలప్ చేసుకునే విధంగా ఇండ్యూస్ చేస్తుంది అనమాట. సో ఇట్లాంటి స్ట్రెస్ కండిషన్స్లో ఈ చెట్లకి బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ బెండకాయలు ఉన్నాయి. ఇదండి, ఇదొక చెట్టు, నేను ఇప్పటి వరకు కొయ్యలేదన్నమాట. సో ఇప్పుడంతా పిందె అంతా ఉంది. అండ్ కొన్ని నేను కొయ్యకపోయేసరికి పండిపోతున్నాయి చూసారా, ఇదండి. సో ఇంక ఇదేనండి ఈ చెట్టు సైజు. సో అందు గురించి మొత్తం కోసేస్తాను ఈరోజు నేను. సన్నకాయ బాగా. ఇంక మళ్ళీ ఇవి కోయకుండానే మళ్ళీ పూత ఇగుర్లు వేసుకొని వస్తుంది. ఇదండి చెట్టు అసలు చూడండి, అసలు ఎంత కాపు ఉందో కింద అయితే కనిపిస్తుందో లేదో కానీ అసలు ఎర్లీ మార్నింగ్ వచ్చి గార్డెన్లో తిరగలేకపోతున్నాం అనమాట. ఏంటంటే అసలు బాగా చలిగా ఉంటుంది మాకు. సో అందు గురించి ఉదయాన్నే రావడం అండ్ ఆ టైంలో మొక్కలకి నీళ్లు పోయాలన్నా కానీ అసలు చాలా చల్లగా ఉంటున్నాయి వాటర్. సో అందు గురించి ఎండ ఎక్కిన తర్వాతే వాటరింగ్ చేస్తున్నాం అనమాట. సో 9:30 10 ఆ టైంకి. ఇప్పుడు కొంచెం బాగుంది అనమాట. ఈ ఎండలో కూర్చొని హార్వెస్ట్ చేయడం కూడా నాకు హాయిగా అనిపిస్తుంది. మిరప తోటలో వేసేవాళ్ళం మేము. అప్పుడు ఏంటంటే ఒక ఫస్ట్ 2 కాపులు మాత్రం బాగా పచ్చిమిర్చే కోపించేవాళ్ళు మా ఫాదర్. ఎందుకంటే తర్వాత వచ్చే కాపు చాలా బాగుంటుంది అండ్ కాపు కూడా చాలా బాగా వస్తుంది అని చెప్పేసి ఫస్ట్ 2 కాపులు మాత్రం పచ్చిమిర్చి తెంచేవాళ్ళు.
ఇక్కడ ఇవన్నీ ఈ ఒక్క చెట్టుకే వచ్చినాయి అన్నమాట ఈ మిర్చి మొత్తం. సో ఇవేంటంటే లావ్ అవ్వవు కాయ, సన్నకాయ, ఇట్లా సన్నగా ఉంటుంది కాయ, కానీ టేస్ట్ మాత్రం చాలా ఘాటు ఎక్కువ అనమాట, కారం ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఇంకా పండుతున్నాయని చెప్పేసి మొత్తం చెట్టు అంతా క్లియర్ చేసేసాను. మళ్ళీ పూత వస్తుంది చూడండి. సో ఈ పూత నిలబడాలి అంటే మళ్ళీ మనం ఆ కాయలు ఉంచొద్దు, అందుకోసం తీసేసాను. చూడండి ఏంటంటే మనకి ఇప్పుడు వింటర్స్ వచ్చాయి కాబట్టి ఈ సీజన్లో మనకి ఎక్కువ ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ ఎక్కువ మనకి కాపు అనేది మనం వెజిటబుల్ గార్డెన్లో తీసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఈ పుల్లటి మజ్జిగ నేను తీసుకున్నాను అనమాట. సో ఇది నేను ఒక 4 డేస్ పులే పెట్టాను. పులే పెట్టిన తర్వాత ఇవి దగ్గర దగ్గర ఒక 700 ml to 800 ml వరకు ఉంటాయి. సో మనం ఎంత రేషియోలో మనం మన గార్డెన్లో ఎప్పుడైతే ఫ్లవరింగ్ స్టేజ్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి కూడా మనం ఈ పుల్లటి మజ్జిగ అనేది స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇప్పుడు వంగ మొక్కలు పూత మీద ఉన్నాయి, బీర మొక్కలు పూత మీద ఉన్నాయి. సో వంకాయలు కాస్తున్నాయి కానీ అన్నీ కాయట్లేదు, అన్ని పూలు వచ్చిన పూలన్నీ నిలబడట్లేదు అనమాట. ఓన్లీ కొన్ని మాత్రమే కాస్తున్నాయి. అలా కాకుండా ఇంకాస్త మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏంటంటే ఇట్లాంటివి స్ప్రే చేస్తే బాగుంటుంది. సో ఇక్కడ చూడండి, నేను ఏంటంటే సో ఇది ఎంత రేషియోలో కలుపుకోవాలి అంటే 1 లీటర్ పుల్లటి మజ్జిగ తీసుకుంటే మనం దీన్ని నార్మల్గా ఫార్మర్స్ యూస్ చేసే లెక్కని నేను మీకు చెప్తున్నాను. సో 1 లీటర్కి 16 లీటర్ల వాటర్ తీసుకొని అందులో మనం చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఒకటి ఉందండి. ఏంటంటే మామూలుగా ఈ పుల్లటి మజ్జిగ అనేది ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టింది అయి ఉండకూడదు. పెరుగు తీసేసి బయట పెట్టుకొని ఒక 3 to 4 days బాగా పులే పెట్టుకున్న తర్వాత మజ్జిగ చేసుకోవాలి. ఆ మజ్జిగ కూడా మిక్సీలో వేయొద్దండి. మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే మైక్రోబ్స్ అన్నీ చనిపోతాయి. సో మనకి దానివల్ల యూజ్ ఏమి ఉండదు కాబట్టి మిక్సీలో వేయకుండా చిలికిన తర్వాత మనం యూజ్ చేసుకోవాలి. సో that microbes అనేవి చనిపోకుండా ఉంటాయి అన్నమాట. సో ఇది ఈ బకెట్ చూస్తే మీరు ఇప్పుడు ఇది 5 లీటర్స్ బకెట్ అండి. సో 800 ml దాకా ఉంది కాబట్టి మనము దీన్ని అప్రాక్సిమేట్గా నేను 10 లీటర్స్కి కలుపుతాను, అంటే 2 టైమ్స్ కలుపుతాను. మనం దీన్ని మొక్కల మీద కూడా స్ప్రే చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మొక్క మొదల్లో కూడా పోయొచ్చు అనమాట. సో నేను ఇప్పుడు ఆల్మోస్ట్ సగం కలిపాను, ఇంకా సగం ఉంది అనమాట. ఇందులో ఏంటంటే ఇట్లా మనం ఫిల్టర్తో ఫిల్టర్ చేసుకుంటే మనం మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు మనకి స్ప్రేయర్లో అడ్డం పడకుండా ఉంటుందన్నమాట. సో దీన్ని 5 లీటర్స్ అనుకుందాం, 5 లీటర్స్ బకెట్ ఇది. సో ఇది నేను మొక్కల మీద స్ప్రే చేయాలి కాబట్టి దీన్ని ఫిల్టర్ చేశాను. ఇలా మనం స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మొక్కల్లో ఒక విధమైన హార్మోన్స్ అనేవి అవి డెవలప్ చేసుకుంటాయి అన్నమాట. సో హార్మోన్స్ డెవలప్ చేసుకొని ఏంటంటే ఎలాంటి స్ట్రెస్ కండిషన్స్కైనా అవి తట్టుకునే శక్తిని అండ్ పెస్ట్ నుంచి వాటిని అవి కంట్రోల్ చేసుకుంటాయి. అందు గురించి మనం ఇట్లా మొక్కల మీద స్ప్రే చేయాలి. అండ్ సాయిల్లో కూడా వేసినప్పుడు మైక్రోబ్స్ అనేవి బాగా ఇంప్రూవ్ అయ్యి రూట్స్ కూడా చాలా రెసిస్టెంట్గా డెవలప్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇది 5 లీటర్స్ can అండి. సో నేను 5 లీటర్స్ ఫిల్ చేసుకుంటున్నాను. నాకు 5 లీటర్స్ అయితే సరిపోతుంది అన్ని మొక్కలకి. సో ఈ మిర్చి మొక్కను చూసారు కదా. సో ఈ మిర్చి మొక్కకి ఏంటంటే మనం ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల పూత అనేది ఎక్కువ డ్రాప్ అవ్వకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ మిర్చి మొక్కలో మనం ఎక్కువ ముడత తెగులు అనేది చూస్తూ ఉంటాము. ఆ ముడత తెగులు కూడా చక్కగా కంట్రోల్ అవుతుంది అన్నమాట. అండ్ ఈ మజ్జిగ అనేది మనకి ఫర్టిలైజర్ గాను ఉపయోగపడుతుంది. సో సాయిల్లో కూడా ఇచ్చుకోవచ్చు అండ్ పెస్టిసైడ్గా అనమాట. పెస్టిసైడ్గా ఎలా మనం ఈ మజ్జిగలో పచ్చిమిర్చి వెల్లుల్లి కూడా కలుపుకొని మొక్కల మీద స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఈ సమస్య ఏది మిల్లీ బగ్స్ కానివ్వండి, ఎఫిడ్స్ కానివ్వండి, ఇట్లాంటివి ఉన్నా కానీ చక్కగా పోతాయి అన్నమాట. సో అలా కూడా మనం ఈ మజ్జిగని యూస్ చేసుకోవచ్చు. అండ్ మనం సాయిల్లో ఇచ్చినప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా ఏవి రావన్నమాట. సో ఇది ఒక ఎక్సలెంట్ పెస్టిసైడ్ కమ్ ఫర్టిలైజరు, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఫంగిసైడ్ లాగా కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో మన గార్డెన్లో ఎప్పుడైతే ఫ్లవరింగ్ మనం అబ్జర్వ్ చేస్తామో అప్పటి నుంచి మనం ఇది స్ప్రే చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, టమాటో మొక్కలో ఫుల్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది నాకు. సో దానికోసం దీన్ని కూడా స్ప్రే చేస్తున్నాను అనమాట. ఈ విధంగా మనం ఫోలియర్ స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క ఏంటంటే ఆకుల నుంచి అబ్జర్వ్ చేసుకుంటుంది అండ్ రూట్స్ నుంచి అబ్జర్వ్ చేసుకోవడానికి మనం సాయిల్లో కూడా ఇస్తామన్నమాట.
అండ్ మొక్కలు ఏంటంటే వాటికి కావాల్సిన రెసిస్టెన్స్ని డెవలప్ చేసుకుంటాయి. అంటే ఏమన్నా పెస్ట్ అటాక్ చేసినప్పుడు వాటంతట అవే ఫైట్ చేయడానికి కూడా ఈ రెసిస్టెన్స్ని బాగా డెవలప్ చేసుకుంటాయి ఈ మజ్జిగ ఇవ్వడం వల్ల. సో ఫ్రెండ్స్, ఇన్ని యూజెస్ ఉన్న పుల్లటి మజ్జిగ మనం అండ్ ఇంకొకటి విషయం అండి ఇక్కడ ఏంటంటే మీరు ఈ మజ్జిగ చేసుకునే దానికి ఆవు పాలు తీసుకుంటే ఎంతో శ్రేష్టం అండి. మీరు ఆవు పాలు దొరికితే దాన్ని బట్టి మనం సో ఆవు నుంచి వచ్చే ప్రతి ప్రోడక్ట్కి ఎంత వాల్యూ ఉందో మనకు తెలిసిందే కదా. ప్రతి దాంట్లో పంచగవ్యాలో కూడా మనం ఇవన్నీ యూస్ చేస్తాము. సో పంచగవ్య వీడియో కూడా నేను చేసి పెడతానండి మన ఛానల్లో. సో చూడండి, ఇక్కడ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. సో అందు గురించి ఈ చెట్టుకు కూడా ఇస్తున్నాను అనమాట. సో ఇదేం చేస్తుందంటే బాగా స్టిమ్యులేట్ చేస్తుంది మొక్కని. స్టిమ్యులేట్ చేసి హార్మోన్స్ డెవలప్ చేసుకునే విధంగా వాటిలో ఒక స్పెషల్ హార్మోన్స్ రిలీజ్ అయ్యే విధంగా చేస్తుంది అనమాట. అలా రిలీజ్ అవడం వల్ల ఏంటంటే అవి స్ట్రెస్ఫుల్ కండిషన్స్, లైక్ మనం ఎప్పుడన్నా అండర్ వాటరింగ్ అంటే వాటర్ తక్కువగా పోసినప్పుడు మొక్క ఒక విధమైన స్ట్రెస్కి గురవుతుంది అనమాట. అలాంటప్పుడు కూడా ఈ ఫ్లవర్ డ్రాపింగ్స్ అనేవి చూస్తూ ఉంటాం. అలాంటప్పుడు తట్టుకునే శక్తిని, రెసిస్టెన్స్ని కూడా ఈ చెట్లు డెవలప్ చేసుకోవడానికి ఇవి హార్మోన్స్ అనేవి చెట్ల లోపల డెవలప్ అవుతాయి ఈ మజ్జిగ అనేది స్ప్రే చేయడం వల్ల. ఈ విధంగా ఆకులన్నీ తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. సో ఎలాంటి మొక్కలకి ఇవ్వాలి అనేది ఏం లేదండి, ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చు. సాయిల్లో కూడా అప్లై చేయొచ్చు అన్నమాట మనం. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్.